సామంతులేమి లేని. చదువు ఉన్నోడని లేదు, చదువు లేనోడని లేదు, ధనవంతుడని లేదు, ధనం లేనోడని కాదు, బాగా జ్ఞానం ఉన్నోడు జ్ఞానం లేనోడని కాదు. అయ్యో ఆయన రాజు అయ్యా, మనం మామూలు, ఆయన అధికారయ్యా, మనం మామూలు, ఏమి లేవు. అక్కడ రాయబడిన మాట ఏంటి? గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ, అందులో మీ తల్లిదండ్రులు ఉండొచ్చు ఒకవేళ చనిపోయి ఉంటే, మీ తాతలు ఉండొచ్చు చనిపోయి ఉంటే, మీ భర్తలు ఉండొచ్చు చనిపోయి ఉంటే, మీ పిల్లలు కూడా ఉండొచ్చు చనిపోయి ఉంటే. తప్పుగా అర్థం చేసుకోమాకండి, మామూలుగా చెప్తున్నాను. పదకొండు వచనం నేను చదువుతాను, మీరు చాలా జాగ్రత్తగా ఆలకించండి. మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడైన ఒకని చూశాను. ఇంతగా ఆ సింహాసనం ఏంటి? ఆసీనుడైన వారు యేసుక్రీస్తు వారు. మత్తయి ఇరవై నాలుగు మీకు చదివితే తెలుసుద్ది. ఆయన ఏమొస్తాడు? ఆకాశ మహారూఢుడై ఏమొస్తాడు? మహిమా ప్రభావంతో వచ్చి ఎక్కడ కూర్చుంటాడు? సింహాసనం మీద కాలేసి కూర్చుంటాడు. మరి జనాలను ఎవరు పోగు చేసుకుని వస్తాయి? యేసుక్రీస్తు వారు కూడా ఏమంటున్నారు తెలుసా? దేవుడు కూడా ఏమంటున్నారు తెలుసా? నేను నేను చెప్పిన మాటల్ని మాత్రమే నాకంటే గొప్ప చేశాను. దాని అర్థం దేవుడు తక్కువ వాడని కాదు నా ఉద్దేశం. ఆయన ఏ మాట అంటాడంటే ఈ మాట అంతే. మీరు ఎప్పుడెప్పుడైనా వెళ్ళండి, ఎవరి దగ్గరికి వెళ్ళారనుకోండి, ముందు ఇవన్నీ చేసిరా అప్పుడే నీ మాట అంటానంటాడు. అవునా కదా? ఒక ప్రొసీజర్ ఉంటుందా లేదా? బ్యాంక్ అకౌంట్ కావాలనుకో ఏం చేయాలి? ఆధార్ కార్డు, ఫోటోలు ఇవన్నీ తీసుకుని వెళ్ళినప్పుడు వాడు నీ మాట వింటాడు, లేకపోతే వింటాడా? అది ప్రొసీజర్. ఇప్పుడు ఆ ప్రొసీజర్ అంతా పట్టుకుని వెళ్ళామనుకో, వాడు కాలర్ పట్టుకుని అడుగు ఎందుకు చేయను అని, అవునా కదా? ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ వచ్చి అవసరం వాడి తిడతారు, మనల్ని మంచిగా చూసుకుంటాడు. అంటే ఒక ప్రొసీజర్ ప్రతి దానికి ఉంటుంది. ఆ ప్రొసీజర్ చేసినప్పుడు నువ్వు నేనేమి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు కూడా ఆయన ఇచ్చిన వాక్యాన్ని స్థిరం చేశాడు. మళ్ళీ చెబుతున్నాను, ఈ భూమి, ఆకాశము, మనుషులు ఎవరు స్థిరం కాదు. దేవుడిచ్చిన వాక్యము మాత్రమే ఉంటది నిత్యము నిలకడగా. రేపు నీవు నేను చనిపోయిన తర్వాత కూడా ఏమి తీర్పు తీరుస్తుంది తెలుసా? ఆయన మాట. యోహాను సువార్త, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఏడవ వచనం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఏడవ వచనం. ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొనక ఉండిన ఎడల నేను అతనికి ఏం చేస్తాను? తీర్పు తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు కానీ లోకమును రక్షించుటకే వచ్చితినని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అయితే నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఇంకొకడు ఉన్నాడంట. యేసే తీర్చడానికి మీరు ఆనందపడమాకండి, తీర్పు తీర్చారు ఇంకొక ఆయన ఉన్నాడు. ఎవరు? ఆ తండ్రి ఉన్నాడు పైన.
యేసుక్రీస్తు వారి మాట ఏం చేస్తాడంటే తర్వాత మాట చూడండి, నలభై ఎనిమిది వచనం, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చుటకు వేరొకడు కలడు, నేను నేను చెప్పిన మాటయే అంత్య దినమందు వానికి ఏం తీర్చును? యేసుక్రీస్తు వారి మాటే రేపు మనకి తీర్పు తీరుస్తుందంట. యేసే మాటలు ఏమున్నాయి?
అందరికీ మాదిరిగా ఉంటూ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీ మాటను మాత్రం మీరం ప్రభువా. చదువు వస్తే మేము ప్రతి దినము వాక్యాన్ని చదువుకుంటాం. చదువు రాకపోతే వచ్చిన వాళ్ళతో చదివించుకొని, లేకపోతే మంచిగా వాక్యం ఏ సేవకుడైతే చెబుతూ ఉన్నాడో, మా దోషాలు మాకు తెలుసు, మా అతిక్రమాలు మాకు తెలుసు. అయినా నీ ప్రేమ ఇంకా మా మీద ఉంది నాయనా. ఇంకా నీవు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు ప్రభువా. ఈరోజు మమ్మల్ని దర్శించావు నాయనా నీ మాటల ద్వారా.